మీరు మీరు ఆ రోజు వచ్చారు కదా, మీ మీ రోజు ఆ రోజు వచ్చారు కదా, మీ రోజు ఆ మీ మీరు ఆ రోజు వచ్చారు కదా, మీ రోజు ఆ రోజు
ఎక్కువ ఇట్లాంటి చిల్లర చిల్లర వేషాలు వేస్తానుకా? ఆ రోజు వస్తే నా దగ్గరికి రా, నాతో మాట్లాడు. అంతేగాని ఆ దీన్ని పట్టుకొని కథలు చేస్తా అంటే ఎట్లా?
ఎవరు కథలు చేయట్లేదన్నా. మీరు రెండు రోజులు స్పష్టమైన బీఆర్ఎస్ మేము మీలాగా పార్టీలు మారలేదు, మేము మీలాగా ఈ చేయలేదు, మేము కాంగ్రెస్ పార్టీ వ్యక్తులమే, మేము కాంగ్రెస్ మీకంటే కట్టర్ కాంగ్రెస్ పార్టీల వ్యక్తులే.
ఎవరు టిఆర్ఎస్ తోటి పట్టుకొని బీఆర్ఎస్ తోటి పట్టుకొని నాటకాలు వేసుకుంటా ఆ మీడియాతో ఈ మీడియాతో ఓవర్ యాక్షన్ చేస్తే ఎట్లా? కాంగ్రెస్ పార్టీ అయితే గిట్లుండవురా నాయన, నాకు తెలిసిన బాబు నీకన్నంత.
మరి ఎన్నిసార్లు చెప్పాలన్నా, ఎన్నిసార్లు చెప్పాలన్నా మీకు ఎన్నిసార్లు చెప్పాలి చెప్పండి.
నువ్వు కాంగ్రెస్ పార్టీ కాదు, అసలు స్టూడెంటే కాదు. నువ్వు చేస్తున్న డ్రామాలు ఎందుకు నాకు
ఆ మరి నా టీజీపీఎస్సీ అన్ని పత్రాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, నేను స్టూడెంట్ కాదని మీ పార్టీ నుంచి ఒక మెమో రిలీజ్ చేయండి. ఎందుకని అట్లా మాట్లాడుతున్నారు?
అవసరం లేదు. నీకు నువ్వు చేసేది నువ్వు చేసేది నువ్వు చేయరా బాబు, నీకు హక్కు ఉంది, నువ్వు చేసి అది చేయి.
నిరుద్యోగులందరూ ఇలా, నిరుద్యోగులందరూ ఇలా కాదు, నిరుద్యోగులందరూ ఎలా అన్నా
మమ్మల్ని ఇన్వాల్వ్ చేయక, ఎందుకంటే నువ్వు చేసే చీప్ టాక్టిక్స్ లో అందరు బలి చేయకు. నువ్వు చేసేది ఎవరి కోసం కూడా మాకు ఎరికే, నువ్వు చేసేది ఎవరి కొరకు కూడా మాకు ఎరికరా బాబు,
చీప్ ట్రాక్స్ ఏం లేదు, ఏం లేదన్నా. మీ అన్నా నేను ఎవరి కోసం చేయను, గతంలో కాంగ్రెస్ పార్టీ కోసం చేశాను, గతంలో కాంగ్రెస్ పార్టీ కోసం చేశాను, ఇప్పుడు కూడా ఆ పార్టీ కోసం చేస్తున్నాను.
మాకు తెలుసు. నేను చెప్పను
కానీ చీప్ ట్రిక్స్ ఆ మాటలు నిరుద్యోగులకు మీరు మాట్లాడకండి, నిరుద్యోగుల తరపున మాట్లాడకండి
కాదు కాదు. నువ్వు రే చూడు, ఈ రెండు మూడు రోజుల్లో నువ్వు ఎక్కడ ఉంటావో నేను చెప్తా.
అన్న.
చూడు, ఈ రెండు మూడు రోజుల్లో నువ్వు ఎవరి కాడికి పోతావో నేను చెప్తా.
సరే చెప్ చూద్దాం చూద్దాం అంటే బెదిరించే ప్రయత్నాలు బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నాను.
చూద్దాం, బెదిరించే కాదు, ఎవరి కాడికి పోతావో నువ్వు దీన్ని బేస్ చేసుకొని ఎవరిని కలుస్తావో నేను చెప్తా.
నాకు ఎవరితో సంబంధాలు లేవన్నా. మీరు మీరు బరాబర్ నోటిఫికేషన్ ఇవ్వండి, మీరు బరాబర్.
చూస్తా కదా నేను ఏంద్రా తెలిసేరా కాదా అని.
నేను ఎక్కడ ఉన్నాను, లైబ్రరీలో ఉంటాను, నా లైబ్రరీ కొత్తపేటలో ఉంటది, అక్కడే ఉంటాను రెండు రోజుల్లో కూడా. మీరు వచ్చే ప్రయత్నం కూడా అక్కడ చేయండి, కొట్టే ప్రయత్నం బెదిరించే ప్రయత్నం కూడా చేయండి
కాదు, నాకు తెలిసి నిన్ను ఎవరు ఎవరు ఆడిపించినా ఏం ఆడిపించినా ఇవన్నీ కూడా తెలియని కావు.
అన్న.
ఇవి మీడియాతో ఉండి వాళ్ళతో చెప్పి చేసి టిఆర్పి కొరకు లేకపోతే యూట్యూబ్ లో కొట్టుకోవడం కొరకు కాదు, ప్రజల కొరకు చేయి, విద్యార్థుల కొరకు చేయి, అప్పుడు హీరో.
విద్యార్థుల కొరకు విద్యార్థుల కొరకు తొమ్మిది నెలల నుంచి గ్రూప్ వన్ మీద కేసులు వేస్తున్నా అన్న.
నువ్వేం హీరో అసలు నీ పేరే తెలియదు ఎవరికి ఫోన్
గ్రూప్ వన్ ట్వంటీ నైన్ మీద మీలాగా ఎక్కడ ఉండలేదన్నా. పీడిత వర్గాలకు అన్ని అణగారి వర్గాల పిల్లలకి అన్యాయం జరిగినప్పుడు రోడ్డు మీద కొట్లాడినా నేను. తొమ్మిది నెలలుగా ఇలా సుప్రీంకోర్టు నుంచి కోర్టులో తిరుగుతున్నా. నేను మాట్లాడలేదా? మీరు ఎప్పుడైనా మాట్లాడారా పిల్లల గురించి? ఇలా బడుగు బలైన వర్గాల పిల్లల గురించి ఎక్కడైనా మాట్లాడారా అన్న?
ఇలాంటి అరే ఇటుకాయను ఇలాంటి చీప్ టాక్టిక్స్ ప్లే చేసి లీడర్ రా బాబు.
చీప్ ట్యాక్స్ గా మీరు మీరు ఇలా నిరుద్యోగులందరినీ ఇట్లా ఇలా ఇలా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
నువ్వు నన్ను కలిస్తానికి వస్తాను వచ్చిన వారు బాబు, నువ్వు నువ్వు నన్ను కలిస్తానికి వస్తాను వచ్చినవా?
ఎక్కడన్నా
ఎంతమంది వచ్చిండ్రు?
ఎక్కడన్నా
నువ్వు మొన్న ఒకరోజు ఫోన్ చేసి అన్న నేను కలవాలని అన్న వచ్చినవా?
మీరు బిజీలో ఉన్నారు, నేను చెప్తానని చెప్పారు కదన్నా మీరు.
ఏం బిజీలో ఉన్నావు? ఎంతమంది వచ్చిండ్రు అడుగు, అదే లైబ్రరీ స్టూడెంట్స్ అడుగు ఎంతమంది వచ్చిపోయిండ్రు.
ఏంది ఎవరు? అవునన్నా, మీకు వకాలత్ పలికే వాళ్ళు మిమ్మల్ని ఇది చేసే వాళ్ళు నీ దగ్గరకు వస్తారు, నాకు అలా లేదు.
ఆ ఇక నీ మోకాలు పలకాలి, నువ్వు చెప్పినట్టు చేయాలి. మరి నీ నీకేమన్నా నీకేమన్నా సమయం
మీకు నిరు మీకు అన్న నిజంగా మీకు నిరుద్యోగుల తరపున మీరు మాట్లాడాలనుకుంటే ఇలా సీఎం రేవంత్ రెడ్డి కలిపి ఇక్కడే ఉన్నాం.
నేను చూసుకున్న నిరుద్యోగుల సంగతి, నీ సంగతి నువ్వు చూసుకో. నువ్వు నిరుద్యోగిగా లేవు, నువ్వు నిరుద్యోగుల తరపున లేవు. వాళ్ళకి కాకుండా చేసే ఎత్తుగడలు చేసే దరిద్రం చేతిలో ఉన్నావు నువ్వు.
ఏది
వాడిని కూడా తెలుస్తావు ఎవడోడు నీ వెనక ఉన్నది.
అన్ని అన్ని చూపెట్టాను, అన్ని
అది కాదు ఊకనే ఊకనే ఉత్తనే మాట్లాడుతావు అనుకుంటావు నువ్వు.
నేను ఊకేనే ఏం మాట్లాడలే అన్నా.
పోయి ఆడ పోయి చేరి ఆ బీఆర్ఎస్ వాళ్ళ కన్ను లేకపోతే వాళ్ళ కన్ను చేరి జీతాలు తీసుకొని
ఎందుకు అంటే మీ మీకు యాత్రలు చేసినప్పుడు మీ జీతాలు తీసుకున్నావా?
జీతాలు తీసుకొని పోయి వాళ్ళ పక్కన పోయి ఉద్యోగాలు చేస్తారు.
మీకోసం యాత్రలు చేసినప్పుడు మీ జీతాలు తీసుకున్నావా అన్న? అది కాదన్నా, మీకోసం యాత్రలు చేసినప్పుడు మీ జీతాలు తీసుకున్నావా చెప్పండి.
ఏంటన్నా నువ్వు చేసింది
మీరు చెప్ప అట్లే చెప్తారు కదా, మీరు అట్లే మాట్లాడుతారు కదా.
నువ్వు ఇట్లనే సిన్సియర్ గా ఉండరా బాబు. నిజంగా ఇంద్రా నాయక్ అంటాడు, స్టూడెంట్స్ కొరకు కొట్లాడినట్టుంటాడు. ఇట్లా ఉండు నువ్వు. నిజంగా నేను చెప్తున్నా కదా నీకు, నువ్వు ఇట్లా ఉంటే ఇట్లనే ఉంటే నువ్వు అనుకున్నట్టే అయితే విద్యార్థులకే మంచి జరుగుతుంది. ఎవడో చెప్పినట్టు వినకు.
నేను నేను నిరుద్యోగుల పక్షపాతాన్ని ఉంటానన్నా, నిరుద్యోగుల తరపునే ఉంటాను అన్నా.
ఎవడో చెప్పినట్టు వినకు. నీ నీ మైండ్ కి తెలుసు.
నేను కూడా చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను అన్న. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నము, మిమ్మల్ని ఏదో చేయాలని ప్రయత్నం మాకైతే లేదు. మీరు నిజంగా మా సమస్యను తీసుకెళ్ళండి, అప్పుడు మేమే మీ దగ్గరకు వచ్చి మేమే మీ దగ్గరకు వచ్చి మీ
నేను నువ్వు ఇబ్బంది పెట్టినా నిన్ను ఇంకా నువ్వు ఇబ్బంది పెట్టినా, నువ్వు ప్రాపగండా చేసినా, నువ్వు ఏమి చేసినా మేము విద్యార్థుల కొరకు చేసినా అనుకున్నావు బాబు.
అన్నా అన్నా చేయండి, అదే మంచిదన్న. మీరు చేసిన ఒకటే, నేను చేసిన ఒకటే.
నువ్వేదో మామూలు ఫస్ట్ పొలిటికల్ లీడర్ అనుకునే స్థాయికి వచ్చేసి నువ్వు ట్రోల్ కావడానికి చేసుకోకురా, నీకే పరువు పోతుంది.
నే నేను నాకు అన్న అన్న నాకు ఏ ఉద్దేశం లేదు. మీరు కనుక నిజంగా నోటిఫికేషన్ ఇస్తే లైబ్రరీలో కూర్చొని జాబ్ కొట్టి మీ దగ్గరకు వచ్చి మాట్లాడు.
నోటిఫికేషన్ లేకపోతే ఏమిస్తావురా బాబు, నువ్వు భలే ఉన్నావు. మేము
ఇక రాబోయే త్వరలో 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 అంటారు, అంగన్వాడీలు అంటారు, ఆర్టీసీలు అంటారు, గ్రూప్ వన్ ఎక్కడ, గ్రూప్ టూ ఎక్కడ, గ్రూప్ త్రీ ఎక్కడ, ఇవన్నీ నోటిఫికేషన్లు కావన్నా.
ఇదంతా ఇక మనం ఏ ఇదంతా అరే బాబు మొన్న ఇదంతా మాట్లాడింది ఎందుకు? దీని వల్ల వచ్చేది వాళ్ళు వాళ్ళు ఏదో నీకు పక్క నుండి రాసుకుంటానికి చేసుకుంటానికి ఉంటుంది తప్పితే ఏమిటికైనా పనికి వస్తుంది? ఏమిటికన్నా ఒక స్టూడెంట్ నువ్వు మేలు చేసినావు అయితే వాళ్ళని ఎడగొట్టినావు తప్పితే.
ఎందుకు మేలు చేయలేదన్న? ఎందుకు మేలు చేయలేదు? ఇవాళ ఎంత ఎంత నిరుద్యోగులు ఎంత ఆవేశం ఉందో, ఆగ్రహం ఉందో ఇలా గవర్నమెంట్ తెలిసింది. నేను చేసిన ఒక చిన్న ప్రయత్నం వల్ల
నేను రాకపో నేను రాకపోతే
మంచి మీరు వస్తారని తెలుసు కన్నా,
నేను రాకపోతే ఏమో
మీరు రాకపోతే వేరే వాళ్ళని అడిగే వాళ్ళము. ఆ పొజిషన్ ఎవరైతే వచ్చే వాళ్ళని అడుగుతాం.
ఎవడు రాడు నీ కాడికి. మీరు ఇంత సిన్సియర్గా ఎవడు రాడు.
ఎందుకు రారన్నా? అంటే ఓట్ల కోసం అయితే వస్తారు కానీ మీరు ఇలా ఉద్యోగాల కోసం అయితే రారన్న.
నేను మీరు ఇట్లాంటి డ్రామాలు చేస్తున్నారని ఇట్లాంటి డ్రామాలు చేస్తున్నారని ఎవరు రావట్లేదని నేను వచ్చిన.
ఏ డ్రామాలు లేదు, ఏ అన్న మీరు ఆ మాటలు మాట్లాడకండి ప్లీజ్. మీరు ఉద్యమాలు చేసిందంటారు, మీరు డ్రామాలు చేసినట్టు, మీరు ఉద్యమాలు చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ రాలేదు, మేము బస్ యాత్ర అన్న
నేను నేను చెప్పేది నువ్వు మీరు ఇట్లాంటి డ్రామాలు చేస్తున్నారని ఎవరు మీ దగ్గరికి రావట్లేరు. మీతో మాట్లాడడం అంటే ఎవరు కూడా ఇష్టపడతలేరు. ఎందుకంటే గిట్టే కైకే అంటారు కదా, దాకా ట్రోల్ అయినట్టు మనం ట్రోల్ అయితే ఏంట్రా ట్రోల్ తో వచ్చేది? ఇప్పుడు ట్రోల్ తో వచ్చేది జనానికి మేలు జరిగేది కాదు. నీ టీఆర్పీ పెంచుకొని లక్ష వ్యూస్ తోని వాళ్ళకు పని లేక వాళ్ళు చేస్తారు తమ్నేల్స్ పెడితే లక్ష వ్యూస్ రెండు లక్షలు ఏమైతుంది దాంతో?
అన్న
స్టూడెంట్ ఒక్క స్టూడెంట్ జీవితం బాగుపడుతుందా? మేము చేసే పనులతోని అలా వేల నోటిఫికేషన్లు వస్తాయి.
ఆ డ్రామా
మేము చేసేది చేస్తున్నాం. కానీ నీలాంటి వాడు కొట్లాడితోడికి ఇట్లా పోయి ఏళ్ళు అయిపోయి అన్నా అని ఇట్లా అన్నా అని ఏం లాభం దాంతో వచ్చే లాభం?
ఇప్పుడు మీరే మీరే అంటున్నారన్న, మీరు పెయిడ్ ఆర్టిస్ట్ అని వాళ్ళ దగ్గర తీసుకున్నారని వీళ్ళ దగ్గర తీసుకున్నారని. మీ దగ్గర రాజ్య అధికారం ఉందన్న, మీరు అన్ని నిరూపించే ప్రయత్నం చేయొచ్చు. ఇంకోటి డ్రామాలు, ఆ డ్రామాలు చేయాల్సిన అవసరం ఏముందన్న? మీరు నిజంగా నోటిఫికేషన్ ఇచ్చుంటే మేమే మీ భుజాలు ఎత్తుకునే వాళ్ళం కదా
డ్రామాలు కాకపోతే నువ్వు నాతో మాట్లాడేటప్పుడే నువ్వు నాతో మాట్లాడేటప్పుడు సిన్సియర్ గా మాట్లాడు.
అన్న. సిన్సియర్గానే మాట్లాడుతున్నా నిజం
మరి మీడియాతో ఉన్నాను ఎందుకు మాట్లాడి ఎట్లా పెట్టి చెప్తావు అన్న, నేను మీడియాతో ఉన్న మాట్లాడతాను అంటావు కదా.
అన్న. వాళ్ళు వాళ్ళు కలిపే ప్రయత్నం చేయమని చెప్పారు. ఆ రోజు అద్దంకి దయాకర్ గారు వచ్చారుగా, మీకు ఒక మాట చెప్పారుగా మీరు.
ఇక వాళ్ళ వాళ్ళ ఎజెండా నువ్వు కదా, నీ ఎజెండా కాదు కదా
వాళ్ళ ఎజెండా ఏముందన్నా? నా ఎజెండా ఎవరి ఎజెండా?
బాబు, నువ్వైతే నీ ఎజెండా కాదు, నువ్వు అనుకుని నాకు చేయలేదు.
నిరుద్యోగుల ఎజెండే కదన్న ఇక్కడ. ఎవరి ఎజెండా అయినా అన్న నేను ఆ రోజు
మీడియా వాళ్ళ కోసం చేస్తావు, లేకపోతే సమ్ మీడియా పర్సన్స్ కొరకు చేస్తావు.
నేను ఎవ ఎవరి కోసం చేస్తే నిరుద్యోగుల తరపున చేస్తాను, వాళ్ళ కోసమో వీళ్ళ కోసమే కాదన్నా. మీరు ఒకవేళ
నేను నేనైతే ఎట్టి పరిస్థితిలో నీ నీ ఎగ్జిక్యూషన్ వెనుక వేరే ఉద్దేశాలు ఉంటాయి కాబట్టి నిన్ను ట్రస్ట్ చేస్తలేరు ఎవరు. అది ఫస్ట్ నీ క్రెడిబిలిటీని క్రాస్ చెక్ చేసుకో. ఫస్ట్ నీ క్రెడిబిలిటీని క్రాస్ చెక్ చేసుకో.
నన్ను నన్ను నా నా క్రెడిబిలిటీ కూడా చెప్పే ముందు కాంగ్రెస్ పార్టీ క్రెడిబిలిటీ కూడా మీరు తీసుకోవాలన్న.
ఇన్ని సలహా మార్గం ఒక బ్రదర్గా నీకు ఇచ్చే సలహా మార్గం ఎవరో చెప్తే చేసేది, ఎవరో చెప్తే చేసేది ఉద్యమం కాదు.
ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని గెలిపించి నిరుద్యోగులే. ఎక్కడో ప పదిహేను పదహారు శాతం ఉన్న కాంగ్రెస్ పార్టీని ఇలా నిరుద్యోగులు ఊరు వాడ పట్ట పల్లెను తిరిగి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే
ఏ పొలిటికల్ స్టేట్మెంట్ వద్దురా బాబు మీడియా కొరకు మరి.
పొలిటికల్ స్టేట్మెంట్ ఏముందన్న? మీరు ఇలా సాయంత్రం కలిపేయండి, ఇలా వస్తాం అన్నా అన్నా
ఇగో నీ ఇగో ఇను, నువ్వు చేసే అన్ని కూడా ప్రొవోకేటెడ్, లేకపోతే నీకు నువ్వు ఎస్టాబ్లిష్ కావడానికి చేస్తుంటే నీకు కాదు. విద్యార్థుల కొరకు నువ్వు చేసే తీరు ఉంటే మేము మేము చెప్పేది వింటుంటే నువ్వు వినవు.
అన్నా
ఎందుకంటే క్రాస్ పెట్టాలి కదా, మీకు ఎవడో చెప్పేటోడు ఉన్నాడు కదా, ఆ చెప్పేటోనికి మీరు సమాధానం చెప్పాలి కదా. ఇగో ఇట్లా చేసినా నేను దాకా చేసి ఇట్లా అడిగినా నా మీడియాలో వచ్చింది ఇట్లా దీని కొరకు కదా మీరు చేసేది.
అన్న అన్న నేను ఎస్టాబ్లిష్ కావాలి, నేను ఏంటంటే రాజకీయం ఎదగాలనుకుంటే మీ కాంగ్రెస్ పార్టీ కోసం బస్ యాత్ర కన్వీనర్ ఉన్నప్పుడే నేను అన్ని చూసుకోవచ్చు అన్న.
ఏమో నాకు తెలియదు. ఇగో నీ గుండె మీద చేసుకొని, నువ్వు నీ గుండె మీద చేసుకొని నిజాయితీగా నేను నా కొరకు కాకుండా నేను విద్యార్థుల కొరకు చేస్తున్నాను.
అన్నా అన్న నా గుండె మీద ఏం చేస్తా కానీ మా అమ్మ నాన్న ఒకటే చెప్తున్నా, నన్ను కనిపించిన వాళ్ళకు నేను నిరుద్యోగుల తరపునే మాట్లాడుతున్నా.
మరి అట్లాంటప్పుడు చీప్ టాక్టిక్స్ ఎందుకు చేస్తున్నావు?
ఏ పార్టీ తరపున కూడా ఒక పుచ్చుకోలేదు. ఏ పార్టీ తరపున నేను ఉన్నది ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మాట్లాడుతున్నా.
అట్లాంటప్పుడు ఈ చీప్ టాక్టిక్స్ ఏం చేస్తున్నావు? ఆ కాదు, అట్లాంటప్పుడు ఈ చీప్ టాక్టిక్స్ ఎందుకు చేస్తున్నావు?
నేను చేయలేదన్నా చెప్పి మీరు ఏం వచ్చినారు కదా, మీరు మీరు రెండు రోజుల్లో సమస్య పరిష్కారం నేను పిలుచుకోలేదు, ఎక్కడ కూడా పిలుచుకోలేదు.
వాడిని వీడిని పిలుచుకొని వాడిని వీడిని పిలుచుకొని వాడిని వీడిని పిలుచుకొని ఏం చేసినావు మొన్న నువ్వు?
రేపు గాంధీ భవన్ ముట్టడి ఉంది, ఏదో ర్యాలీ ఉంది, ఏమైంది
వాళ్ళ భార్య ఏ హోదాలో అంటే అరే వాళ్ళ భార్య ఏ హోదాలో వస్తుందని పెట్టినావు కదా, చెప్పినావు కదా, అది నీకెందుకు రా బాబు? వాళ్ళ భార్య ఏ హోదాలో వచ్చింది?
అంటే
దయాకర్ ఏ హోదాలో వచ్చింది?
మరి సమస్యలు విన
దయాకర్ ఏ హోదాలో వచ్చింది?
మరి ఎందుకు మీరు మీ సమస్యలు పరిష్కరించడానికి వస్తా అని చెప్పిన మీరు
నువ్వు రమ్మంటే వచ్చిందా? కాదు, నువ్వు నువ్వు రమ్మంటే కాదు, ఇంద్రనాయక్ అంటే వాడు చెప్తే వచ్చింది.
ఇందిరా నాయకు నేను చెప్తే మీరు ఎందుకు వస్తారన్న? సమస్యలు ఉండడానికి వచ్చారు.
ఎవరో పిల్లలు ఆడ జెన్యున్ పిల్లలకు వచ్చి ఆడ అడుగుతుంటే దాంట్లో ఇష్యూ ఉంది, అరే ఇలా తినాలి కదా అని నేను వచ్చిన దానికి నువ్వు ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలు ఏందిరా బాబు, దో దినకా బాధ ఇవన్నీ కూడా. కానీ విద్యార్థుల కోసం సిన్సియర్ గా కొట్టాడు. ఇప్పటికి నీకు సలహా చెప్తుంది, ఎందుకంటే వాళ్ళు నిజంగా నిరుద్యోగులు బాధ ఎన్ని తెలుసా నాకు వేల మెసేజ్లు వస్తున్నాయి నా నోటిఫికేషన్స్. ఎందుకు మొన్న జరిగిన దాని తర్వాత పిల్లల్లో ఒకటి ఏమైందంటే ఏదో ఒకటి జరుగుతుంది, దాని వైపు మీరు ప్రభుత్వాన్ని నిర్ణయం తీసుకునే విధంగా ఉండాలి. కానీ మీరు డిస్టర్బ్ చేసేదనుకో ఏమైతుంది? ఆ డిస్టర్బ్ చేయడం వల్ల మీ వల్ల అంత లక్షల మంది విద్యార్థులు చదువుకునేటోళ్ళకి కూడా మీ వల్ల డిస్టర్బ్ అవుతుంది. మొన్న కూడా నీకు అదే చెప్పింది, ఆ వేదిక మీద నిన్ను తిట్టలేకపోయినా తిట్టలేమా?
ఇక మేము ఏ డిస్టర్బ్ అన్న, మేము ఏ డిస్టర్బ్ చేయం మిమ్మల్ని, ఏ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయం.
మేము కౌంటర్ చేయలేమా? మంచితనం చేతగానితనం అనుకునే నీలాంటి వాళ్ళతో సమస్య.
కానీ మీరు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు ఒక మాట చెప్పండి. మేము
నువ్వు పెద్ద కాదు, నేను కాదు. ఇప్పుడు ఆడ మొన్న మీటింగ్ లో ఉంది, దీన్ని నీ పరువు బజార్లో పడేసేటట్టు చేతుంది కదా నేను తిడితే నిన్ను.
తిట్టండి అన్న,
ఎందుకు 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 ఆపుతాం? అది కొట్లాడేటోనికి ఆ స్వేచ్ఛ ఉండాలి, ఆ గౌరవం ఇవ్వాలి. విద్యార్థుల కొరకు కానీ నిరుద్యోగుల కొరకు కానీ కొట్లాడుతుంది. ఇస్తే దాన్ని ఓ మళ్ళా నిన్ను పిలుచుకొని ఇవన్నీ ఎక్స్ట్రా అనిపించలేదని.
నేను ఎక్కడ ఎవరిని పిలవలేదు. రేపు ముట్టడి ఉంది కాబట్టి, ఏదో శాంతి ధర్నా ఉంది కాబట్టి దానికోసం
నీ దగ్గరికి వచ్చిన నువ్వు బదనాం చేస్తే నీ దగ్గరికి ఇంకోటి వస్తాడు. అరే బాబు అద్దంకి దయాకర్ చేయబట్టి వచ్చి ఇంకోటి నీతో మాట్లాడటానికి వస్తాడా?
మరి ఎందుకు అన్న? ఓట్ల కోసం వస్తారా అన్న?
వస్తాడా?
ఓట్ల కోసం వస్తారా?
ఓట్ల కొరకు వచ్చినప్పుడు చెయ్యి, నువ్వేం చేస్తావు?
మరి మీరు నిజంగా దమ్ముంటే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారనుకోరు, దాని గురించి మాట్లాడండి అన్న, చర్చలు పెట్టండి.
ఆ ఓట్లు చేసినావు కదా ఇప్పుడు నీ ఉద్యమం.
ఎందుకు మమ్మల్ని బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నారు మీరు? నాకు అర్థం కాదు. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారు కదా,
నేను బెదిరించేది చీప్ టాక్టిక్ చేయకు.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా రెండు రోజులు ఎక్కడ ఉంటారు భయ్ చెప్తున్నారు, రెండు రోజులు ఎక్కడ ఉంటా ఎక్కడ ఉంటా నేను స్టడీ హాల్లో ఉంటా, కొత్తపేటలో ఉంటా అన్న.
యాడికి ఎవరి కాడికి పోతావు? నీ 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 బాసులు ఉన్నారు వాళ్ళ కాడికి పోయి
నా బాస్ ఎవరు? నా బాస్ ఉన్నది ఒక రేవంత్ రెడ్డి గారే, ఓకేనా?
వస్తుంది.
ఇంకెవరు ఉన్నారా నాకు? నాకు ఏకైక బాస్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ. వాళ్ళ బాస్లే నాకు. వాళ్ళు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి హామీ ఇచ్చారు.
జోకులు చెప్తారు బాబు, జోకులు కూడా చాలా మంచిగా చేస్తారు.
మీరు మీ పక్కనే, నేను మీ మీ పక్క ఊరే నల్గొండలో నాగన్న సాగర్, చెప్పండి మా ఊరి పేరు అడగండి, మా నాన్న పేరు అడగండి.
ఊరైతే నా ఊరైతే మాత్రం నష్టమైంది బాబు, నా వాడైతే మాత్రం నష్టమైంది. జనం కొరకు కొట్లాడు, విద్యార్థుల కొరకు కొట్లాడు,
ఇలా నిరుద్యోగ తరపున కొట్లాడుతున్నాం అన్న. సరే, ఇవన్నీ ఇవన్నీ మాకు ఎప్పుడు కల్పించే ప్రయత్నం చేస్తారు సమస్యలు?
విద్యార్థులు విద్యార్థులు ఉద్యోగుల యొక్క బాధల కొరకు కొట్లాడు. కానీ ఎవడో ఇచ్చే పేమెంట్స్ కొరకు చేయకండి. ఎవడో ఇచ్చే రెచ్చగొట్టే మీ ఎవడు పెట్టిండో కాదు, మీ ఎవడు పెట్టిండో కాదు, మీ ఎవడు పెట్టిండో ఫేస్బుక్లల్లో ట్విట్టర్లలో వాడిని చూసుకో.
మళ్ళా నిరుద్యోగులు పేమెంట్స్ బ్యాచ్ అని పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నారా మీరు? మీరు మీరు దీన్ని
ఎవడు మీ పెడుతున్నాడు, ఎవరికి ఎవరికి మేలు చేస్తున్నాడు? విద్యార్థులకే మేలు చేస్తలే మీరు. అర్థమైందా? మంచిగా తీసుకురా అందరూ,
నిరూపించండి అన్న, నిరూపించండి. ఎవరు తీసుకుంటున్నారు?
అందరు మీడియా అంతా తీసుకురా అంటున్నా.
తీసుకుంటారు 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 అన్న, తీసుకుంటారు.
తీసుకుంటారు, ఎందుకంటే నువ్వు చేసిన దాని కొరకు, విద్యార్థుల కొరకు కాదు.